నమస్తే అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel Aha Emi Ruchi. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి bendakaya fry. చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దామా. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ are పెన్నం ఏదో ఒకటి పెట్టుకొని బెండకాయలు అన్నీ కూడా దానిపైన వేసి బెండకాయలో ఉన్న బంక మొత్తం పోయే వరకు కూడా బాగా పేషెన్స్ కావాలి. బెండకాయలు అన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. బెండకాయలు అన్నీ కూడా ఇలా బాగా మంచిగా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఆయిల్, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు అండ్ కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ వేసి అందులోకి పసుపు అండ్ అల్లం పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయి ఆనియన్స్ అన్నీ కూడా సాఫ్ట్ అయ్యే వరకు కూడా మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఒక టొమాటో వేసి ఒక టూ మినిట్స్ టొమాటో సాఫ్ట్ అయ్యే వరకు కూడా ఉడికించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మీ టేస్ట్కి తగినంత కారం అండ్ ఉప్పు వేసి ఒకసారి మొత్తం కూడా బాగా కలపండి. ఒక టూ మినిట్స్ అలా బాగా కలిపి ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలన్నీ కూడా వేసి ఒకసారి మొత్తం కూడా మంచిగా కలిపేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ అండ్ కొంచెం కొత్తిమీర వేసి మొత్తం కూడా మళ్ళీ ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే అంతే, సింపుల్ అండ్ ఈజీ bendakaya fry రెడీ. మీరు ట్రై చేసి డెఫినెట్గా కామెంట్ చేయండి టేస్ట్ ఎలా ఉందో. అండ్ మన వీడియోస్ లైక్ చేయడం, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching our videos. Bye guys.